హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్. ఇక రైలు ప్రయాణం కూడా ఉచితం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధాని నరేంద్ర మోదీ సర్కార్ శుభవార్త చెప్పింది. ఎల్టీసీ పథకం కింద ప్రీమియం రైళ్లలోనూ ప్రయాణించే వెసులుబాటు కూడా కల్పించింది. అధికారిక ఉత్తర్వుల ప్రకారం కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులను తేజస్, వందే భారత్, హంసఫర్ వంటి ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రయాణించేందుకు అనుమతి ఇచ్చింది. దీని ప్రకారం ప్రభుత్వ సంస్థల ఉద్యోగులు ప్రయాణ సమయంలో వేతనంతో కూడిన సెలవులతో పాటు టికెట్ ఖర్చులకు రియంబర్స్మెంట్ పొందుతారు. ఎల్టీసీ కింద వివిధ ప్రీమియం రైళ్ల అనుమతి గురించి వివిధ కార్యాలయాలు, వ్యక్తుల నుండి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్స్ అండ్ ట్రైనింగ్కి అనేక సూచనలు అందిన తర్వాతే ఈ చర్యలు అనేది తీసుకోబడింది. ఇక ఈ విషయాన్ని వ్యయశాఖతో సంప్రదించి ఈ విభాగం పరిశీలించింది. ప్రస్తుత రాజధాని, శతాబ్ది, దూరంతో రైళ్లతో కాకుండా తేజస్ ఎక్స్ప్రెస్, వందే భారత్ ఎక్స్ప్రెస్, హంసఫర్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఎల్టీసీ కింద ప్రయాణించడానికి అర్హత ప్రకారం నిర్ణయించబడింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడు అనుమతి ఉంది అని మంగళవారం డిఓపిటి జారీ చేసింది. ఇక అర్హులైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎల్టీసీని పొందినప్పుడు వేతనంతో కూడిన సెలవులతో పాటు ఇటు తిరిగి ప్రయాణికులకు టిక్కెట్ల రియంబర్స్మెంట్తో పాటు పొందుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.